శ్రీకాళహస్తీశ్వరాలయంలో చిన్న కొట్టాయి ఉత్సవం గురువారం ప్రారంభమైంది. ఆలయంలోని అలంకార మండపం వద్ద స్వామి అమ్మవార్ల ఉత్సవర్లను రాజేష్ గురుకుల్, సూరి గురుకుల్ చక్కగా అలంకరించారు. వేసవి కాలంలో చిన్న కొట్టాయి ఉత్సవాలను పది రోజుల పాటు నిర్వహిస్తారు. టెంపుల్ ఈవో నాగేశ్వరరావు ఆలయ చైర్మన్ సంకల్పంతో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. చిన్న కొట్టాయి ఉత్సవం సందర్భంగా అలంకార మండపాన్ని చక్కగా మామిడి తోరణాలతో, అరటి చెట్లతో ముస్తాబు చేశారు. ఆలయ పౌరోహితులు అర్ధగిరి స్వామి వేదమంత్రాలను పఠిస్తూ ఉండగా ఆలయ అర్చకులు కరుణాకర గురుకుల్ ప్రత్యేక పూజలు జరిపారు. తరువాత స్వామి అమ్మవార్ల ఉత్సవర్లను ఊరేగింపుగా ఆవరణలోని పొగడ చెట్టు కిందకు తెచ్చారు. కాగా ఇక్కడ చక్కగా వట్టివేళ్ల పరదాలు ఏర్పాటు చేశారు. స్వామి అమ్మవార్ల ఉత్సవర్లకు షోడశ అభిషేకాలు జరిపారు. ఆలయ అర్చకులు చక్కగా అలంకరించి పూజలు, నైవేద్యాలు అందించారు. తర్వాత ఊరేగింపు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ chairman Anjuru Srinivasulu, E O Nageswararao, temple superintendent Nagabhushanam Yadav, temple inspector Hari Yadav, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
కైలాసవాసి భగవాన్ శ్రీ కాళహస్తీశ్వర శివ కరోతి నిత్య కళ్యాణం కరుణావరుణాలయ శ్రీ జ్ఞాన ప్రసూనాంబా సమేత శ్రీ కాళహస్తీశ్వర స్వామినే నమః. శ్రీ జ్ఞాన ప్రసూనాంబా సమేత శ్రీ కాళహస్తీశ్వర స్వామివారి యొక్క క్షేత్రమందు కూడా వైశాఖ శుద్ధ నవమి నుంచి పౌర్ణమి వరకు కూడా ఏడు రోజుల పాటు చిన్న కొట్టాయి ఉత్సవములు అత్యంత వైభవోపేతంగా నిర్వహించబడుతున్నవి. అందులో భాగంగా కూడా స్వామి అమ్మవారు మొదటి రోజున సాయంకాల ప్రదోషకాల సమయమందు కూడా మా ఆలయం లోపల ఉన్న పగడ చెట్టు కింద స్వామి అమ్మవారిని ఉంచి విశేషంగా కూడా స్వామి అమ్మవారికి పాలు, పెరుగు, పంచామృతము, వివిధ సుగంధ ద్రవ్యాలతో కూడా అభిషేకించి అటు పిమ్మట స్వామి అమ్మవార్లకు ధూప దీప నైవేద్యములు, మంత్ర పుష్పములు సమర్పించిన పిమ్మట ఈ స్వామి అమ్మవారిని కూడా విశేషంగా ఆ పగడ చెట్టుకు మూడు సార్లుగా ప్రదక్షిణ చేయించి చతుర్వేద స్వస్తి చెప్పి తిరిగి ఆలయంలోనికి ప్రవేశించడం జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా ఈ వైశాఖ మాసంలో జరుగు చిన్న కోటాయి ఉత్సవంలో కూడా భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొని శ్రీ స్వామి అమ్మవారి యొక్క అభిషేకమును తిలకించి స్వామి అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందవలసినదిగా కోరడమైనది. ఓం నమః శివాయ.